వెనక నుండి మరి ఏం చేస్తారు? కూర్చోండి, వెనక నుండి ఇచ్చేయండి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారతదేశం వర్ధిల్లాలి. భారతదేశం, భారతదేశం, భారతదేశం. తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ చేసిన వారిని శిక్షించాలి. లడ్డు కల్తీ చేసిన వారిని శిక్షించాలి. లడ్డు కల్తీ చేసిన వారిని శిక్షించాలి.
ఈరోజు ఏంటంటే ముఖ్యంగా వైసీపీ గవర్నమెంట్లో మనం చూసాం, ఎప్పుడూ లేని విధంగా హిందూ ధర్మం మీద, హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి. వెస్ట్ గోదావరిలో ఒక రథాన్ని తగలబెట్టారు. కొన్ని గుడులకు సంబంధించిన భూముల్ని తాకట్టు పెట్టడము జరిగింది. ఇలాగా ఒక ఇన్సిడెంట్ కాదు, చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గానే హిందూ మతాన్ని విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి కొంతమంది లీడర్స్ వైసీపీ. ఇలాగా ప్రతిసారి కూడా ఇది జరుగుతూనే వచ్చింది. సరే, మనం అప్పుడు ఖండించాము, పవన్ కళ్యాణ్ గారు ఖండించారు, అందరూ ఖండించారు, అయిపోయింది అక్కడితో. కానీ ఈ తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో వాడే నెయ్యి కల్తీ అయిందని ఫస్ట్ మనకి బయటకు వచ్చింది. సరే, వీళ్ళు ఏ డాల్డా కలుపుకుంటారో లేదంటే వేరే ఈ నెయ్యి బదులు క్వాలిటీ లేని నెయ్యి ఏదో కలుపుకుంటారో అని ఫస్ట్ అందరూ అనుకున్నారు, చిన్న గొడవ అనుకున్నారు. కానీ అందులో కలిపింది ఏంటంటే జంతువుల దగ్గర నుంచి వచ్చే ఆ కొవ్వు పదార్థం ఉంటుంది కదా, చాలా చీప్గా వస్తుంది.
అది కూడా కలిపారు అనేది ఇప్పుడు సమస్య. అందుకని ఇది ఇంత పెద్దదైంది. పవన్ కళ్యాణ్ గారి సంగతి మీకు అందరికీ తెలిసిందే. హిందూ ధర్మాన్ని
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! సనాతన ధర్మం జోలికి వస్తే, సనాతన ధర్మం జోలికి వస్తే, సనాతన ధర్మం జోలికి వస్తే, తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఏది? తాట తీసేస్తాం.